అలాగే దరిద్రం పోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి కోరికల వల్ల మనిషి నాశనం అయిపోతాడు అనేటటువంటి విషయాలని చాణక్యుడు ఏం చెప్పాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దారిద్ర్య నాశనం దానం, శీలం దుర్గతి నాశనం, అజ్ఞాన నాశిని ప్రజ్ఞ, భావనా భయనాశిని. చాలా అద్భుతం చూడండి. దరిద్రం పోగొట్టేటటువంటిది ఏంటి అంటే కనుక దానమే దరిద్రాన్ని పోగొడుతుంది. దరిద్రం ఎలా పోతుంది అంటే దానం చేస్తూ దానం చేస్తూ దానం చేస్తూ ఉంటే దరిద్రం అనేది ఉండదు. మనం అనుకుంటాం దానం చేస్తే అయిపోతుందేమో అనుకుంటాం. మా అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక ఎవరైతే దానం ఎక్కువ చేస్తూ ఉంటారో, దాన ధర్మాదులు ఎక్కువ చేస్తుంటారో వాడి దగ్గర విపరీతంగా ధనం పెరుగుతూ ఉంటుంది, ఐశ్వర్యం పెరుగుతూ ఉంటుంది. కావాలంటే పరీక్ష చేసి చూసుకోండి. ఇహపర సౌఖ్యములు దీనివల్ల ప్రాప్తిస్తాయి, దానము వల్ల ప్రాప్తిస్తాయి. కాబట్టి ఇహల్లో సుఖం, అంత్యమందు మోక్షం, ఈ రెండు ఇచ్చేటటువంటి దీనివల్ల అంటే కనుక దానం వల్లే. కాబట్టి దానం చాలా గొప్పది. అలాగే మంచి నడవడిక దుర్గతి నుండి రక్షిస్తుంది. మంచి నడవడిక అంటే ఏంటి అంటే కనుక అందరితోటి మంచిగా మాట్లాడుతూ, ఎవరికైనా ఒంట్లో బాగోలేదనుకోండి వెళ్ళి పలకరిస్తూ, లేదా ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకుంటూ, ఎవరికైనా కావాలంటే సహాయం చేస్తూ అంటే రక్షిస్తుంది. అంటే మనం అపాయంలో ఉన్నప్పుడు కానీ లేదా ప్రమాదంలో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా మన నడవడికే మనల్ని రక్షించుతుంది. అదే మనం దుర్మార్గులు అనుకోండి, పోతే పోనీ ఆడు ఎన్ని ఎదోపలు చేసాడు రా, అందుకనే వాడికి భగవంతుడు ఇలాంటి శిక్ష చేసేసాడని చెప్పేసి అంటూ ఉంటారే తప్ప సహాయం చేయరు. కాబట్టి అందులో మానవత్వం తగ్గిపోతున్నటువంటి రోజులు. కాబట్టి మంచి నడవడిక ఉంటే అది భవిష్యత్తులో రక్షిస్తుందని నమ్మాలి. అజ్ఞానాన్ని తురుముతుంది మంచి నడవడిక. కాబట్టి చాలా ఇంపార్టెంట్. పరమేశ్వరుని భక్తి పట్ల భయం దూరం చేస్తుంది. పరమేశ్వరుని భక్తి ఉంటే కనుక దానివల్ల భయం దూరం అవుతుంది అంటున్నాడు. అంటే భయం, ప్రతి ఒక్కరికి కొన్ని భయాలు ఉంటాయి. రేపు ఏమవుతుంది, నా పిల్లలకి నేనేం చేయగలను, నాకు అప్పులు ఉన్నాయి ఏమవుతుంది, ఇలా అనేక రకాల భయాలు. మనిషికి భయం అనేటటువంటిది సహజం. ఏదైతే ఉందో ఇబ్బంది ఉందో అదంతా కూడా ఆయన మీదే భారం వేసేస్తాం. భగవంతుని మీద భారం వేసేసి అంతా నువ్వే ఉన్నాయో నువ్వే చూసుకోవాలి పరమేశ్వర అంటే ఎంత గొప్ప విషయాన్ని.